హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నాం కదా, ప్రభుత్వం వృద్ధులకు ఒంటరి మహిళలకు సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ చేయబోతున్నారట. ఎంతమందికి ఇవ్వబోతున్నారు, ఏ నెల నుండి అందించబోతున్నారు? రైతులకు సంబంధించి అన్నదాతలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చాయి. కోర్టులో లేని అన్ని రకాల భూ పరిష్కారం అయితే జరుగుతుంది. రైతులకు ఈ సేవలు పూర్తిగా ఉచితంగా అందుతాయన్నమాట. గ్రామాల వారీగా ఏదైతే రైతులకు భూ సమస్యల పరిష్కార వేదికగా ఉండబోతున్నట్లు ఇందుకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, దాంతోపాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే గుడ్ న్యూస్ చెప్పారనమాట. రైతులకు చాలా కాలం పెండింగ్లో ఉన్నటువంటి భూముల సమస్యలు అయితే పరిష్కారం అయితే కాబోతున్నట్టు. మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. మే ఒకటి నుంచి నో ఫాస్ట్ ట్యాగ్ అనేటువంటిది ఏదైతే బస్సులు కావచ్చు, కార్లు కావచ్చు, అన్ని రకాల వాహనాలకు సంబంధించి దేశంలోనే హైవేల పైన టోల్ ఫీజులు వసూళ్లపై సమూల మార్పులు ప్రభుత్వం అయితే శ్రీకారం చుట్టింది. మే ఒకటో తేదీ నుంచి ప్రస్తుతం వసూలు చే వినియోగిస్తున్న ఫాస్ట్ ట్యాగ్ను పూర్తిగా నిలిపివేయనున్నారు. దీని స్థానంలో జీపీఎస్ ఆధారిత టోల్ వసూలు యంత్రాంగం అమల్లోకి వస్తుందన్నమాట. దీని సామర్థ్యం వల్ల రద్దీని తగ్గించడం కోసం ఈ విధానాన్ని ప్రవేశపెడుతున్నట్లు చెప్పడం అయితే జరిగింది. సో ఇక పూర్తిగా ఇదే అంతకుముందుకు ఫాస్టాగ్ విధానం వల్ల ముందున్నటువంటి మాన్యువల్ వసూళ్ళు అయితే ఉండేది, కానీ వేచి ఉండే సమయం అయితే ఉండేది. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇందుకు భిన్నంగా అయితే ఉందన్నమాట. జీపీఎస్ ఆధారిత వాహనాలకు సంబంధించి సిస్టంలో టోల్ బూత్ల వద్ద ఏదైతే లైన్లో అప్పటికే వాహనాలు ఉండడం, ఫాస్టాగ్ దుర్వినియోగం చేయడం ఇవన్నీ కూడా జరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం జీపీఎస్ విధానాన్ని అయితే తీసుకురావడానికి ప్రభుత్వం అయితే ఇక సిద్ధంగా ఉందన్నమాట. సో మొత్తానికి కొత్త విధానం అయితే మే ఒకటి నుంచి అమల్లోకి అయితే రాబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎందుకంటే తెలంగాణలో ఆసరా పెన్షన్లు అనేది ప్రతి నెల కూడా మనకు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. ఈ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ల విషయంలో త్వరలోనే ఇప్పటికే క్యూఆర్ కోడ్తో మరోసారి ఏదైతే ఫేస్ రికగ్నిషన్ ఆధారంగా ప్రింటర్ అంటే వేలిముద్రలు కాదు, డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ అనే విధంగా అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఒక యాప్ని అయితే సిద్ధం చేస్తున్నారు. ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే పాత పెన్షన్లు ఎవరైతే ఉన్నాయో వారికి ఒకసారి వెరిఫికేషన్ కూడా ఉండబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. ఇటీవల కాలంలో సంవత్సరాల కాలంలో మూడు లక్షల పెన్షన్లు అయితే కట్ చేశారు. చాలా మంది అర్హులు కూడా పెన్షన్లు అనేది తీసుకున్నట్లు ఫిర్యాదులు అయితే వచ్చాయట సెర్ఫ్. ఇందుకు సంబంధించి త్వరలోనే కార్యాచరణ సిద్ధం చేసి ఇక నిజంగా ఆసరా పెన్షన్లు ఎంతమంది ఉన్నారు, అసలు ఎవరెవరికి ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వకూడదు, పెన్షన్లు పాత పెన్షన్లు ఎంతమంది తొలగించాలి, ఇందుకు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అనేది మరోసారి అధికారులు ఇంటింటి సర్వే అయితే చేయబోతున్నారట. ప్రధానంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క పెన్షన్ తీసుకున్నటువంటి కార్డు అనేది చాలా కీలకం కాబోతున్నాయి. కొన్ని పెన్షన్లకు సంబంధించి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కు డబుల్ పెన్షన్ తీసుకున్న వారికి ప్రాబ్లం అవుతుంది. అంటే వారైతే అనర్హులు కాబట్టి ఇక్కడ అప్డేట్ చేసుకున్న వారు, దాంతోపాటు ఫేక్ సర్టిఫికేట్లు పొంది ఆసరా పెన్షన్ పొందుతున్న వారు సరిగా అన్ని ఆధారాలతో సిద్ధంగా ఉండాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి నెల ఇరవై ఒకటి తారీఖు నుంచి అంటే ఇంకొక నాలుగు రోజుల్లో అయితే మనకు పెన్షన్ అనేది అందివ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే నిధులు కూడా సిద్ధం చేసినట్లు అప్డేట్ అయితే అందుతున్నాయి. ఇక అధికారులు అయితే వేగవంతంగా అన్ని ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి. పెన్షన్లు అనేది మనకు ఇక మే నుండే ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి.